నెల నెలా వెన్నెల అభ్యుదయ సాంస్కృతిక కదంబం తొంభై ఎనిమిదవ నెల కార్యక్రమం ఈ నెల ఇరవై ఒకటవ తేదీ ఆదివారం సాయంకాలం ఆరు గంటలకు భక్తరామదాసు కళాక్షేత్రం ఖమ్మం నందు. ఈ నెల కార్యక్రమాలలో భాగంగా ఎస్వి రంగారావు కళాస్రవంతి కాకినాడ వారి ఆచమనం నాటిక ప్రదర్శన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ పోతినేని సుదర్శన్, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, ఆత్మీయ అతిథులుగా శ్రీ కూరపాటి వెంకటేశ్వర్లు, టీడీపీ రాష్ట్ర నాయకులు, శ్రీ కాటంనేని రమేష్, ప్రముఖ న్యాయవాది, శ్రీ కాటంనేని వీరభద్రరావు, రైతు నాయకులు. ప్రదర్శనల గౌరవ పారితోషిక స్పాన్సర్స్ నిస్వార్థ సేవాభావంతో ఎంతో మంది విద్యార్థులను ఉత్తములుగా తీర్చిదిద్దిన రిటైర్డ్ ఉపాధ్యాయులు మరియు వామపక్షవాది కీర్తిశేషులు చెరుకూరి వెంకటేశ్వరరావు జానకమ్మ గార్ల స్మరణలో కుమార్తె అల్లుడు కాటంనేని వీరభద్రరావు, వనస్త్రీ. నిర్వహణ అమరజీవి అన్నాబత్తుల రవీంద్రనాథ్ కళా సాంస్కృతిక సంస్థ ఖమ్మం. సహకారం ఖమ్మం కళా పరిషత్ ఖమ్మం, ప్రజానాట్య మండలి ఖమ్మం జిల్లా కమిటీ.